నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా సృజన.
ఆ, గురువు గారు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం జనవరి నెలలో వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అంటారు? అలాగే ఈ జనవరి నెలలో చూసుకున్నట్టయితే కనుక సంక్రాంతి వస్తుంది, మకర సంక్రాంతి. మరి ఈ ఈ సంక్రాంతి రోజున పాటించాల్సిన నియమాల గురించి కూడా తెలియజేస్తారా?
ఈ వృశ్చిక రాశి వారికి జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరంలో మనకి బ్రహ్మాండంగా ఉందని చెప్పుకోవాలా. అండ్ ఈ వృశ్చిక రాశి వాడు వాళ్ళు చాలామంది పొలిటీషియన్స్ వీళ్ళంతా కూడా పోటీకి ఎలక్షన్ రిజల్ట్స్ మనకు రావచ్చు ఆ నెలలో, ఇంకా లేకపోతే పెండింగ్లో ఉండొచ్చు. ఏదైనప్పటికీ కూడా అర్ధాష్టమ శని వీళ్ళని పీడిస్తుంది కాబట్టి ప్రభుత్వ పరంగా పనులన్నీ కూడా వీళ్ళకి వృశ్చిక రాశి వారికి మకర సంక్రమణ సమయం కాబట్టి రవి తృతీయ ఇంట్లోకి వస్తాడు కాబట్టి గవర్నమెంట్ సంబంధించినటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అవ్వడానికి అవకాశాలు ఉంటాయి. ఎంతకాలం పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా పూర్తి అవడానికి అవకాశాలు ఉంటాయి. అయితే ఏ పనైనా సరే అర్ధాష్టమ శని ప్రభావం వలన ఒకటికి నాలుగు సార్లు ప్రయత్నించాల్సినటువంటి అవసరం ఉంది. వీళ్ళు కొంచెం ఎక్కువగా జాగ్రత్తగా చేసుకోవాలి. ఇక ఆరవ ఇంట్లో వీళ్ళకి ఆ యొక్క గురుడు ఉన్నాడు. ఆ గురుడు వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాలలో కొంచెం ఎక్కువ కష్టపడాలా, యాజమాన్యాలు గుర్తించాలి, అడ్మినిస్ట్రేషన్ గుర్తించాలా. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి లాభంలో ఉన్నటువంటి కేతు విదేశీ సంబంధమైనటువంటి వ్యవహారాలన్నీ కూడా వీళ్ళకి కలిసి వచ్చేలాగా చేస్తాడు. విదేశాల్లో మన స్టూడెంట్స్ అందరూ కూడా చక్కగా వీళ్ళు సీట్లు కొడతారమ్మా.
మరి అలాగే వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే వీరు ఎలాంటి వ్యాపారాలు ప్రారంభించకూడదు అనేసి అంటారు?
నెలలో శనికి సంబంధించినటువంటి వ్యాపారాలు స్టార్ట్ చేయకూడదు. అంటే ఇనుము సంబంధము, వాహనాల కొండము, తర్వాత ట్రావెల్స్ ఏజెన్సీస్ నడుపుతున్నటువంటి వాళ్ళు ఎక్కువ పెట్టుబడులు పెట్టడము, ఆయిల్ షాప్స్ ఇలాంటివి చేయకూడదు. అండ్ ఎలక్ట్రానిక్ సంబంధించినటువంటి వ్యాపారాలు, ఈ యొక్క కిరాణా సామాను, కిరాణా బిజినెస్లు చేసుకోవచ్చు. అండ్ సాఫ్ట్వేర్ ఇండస్ట్రీస్ ఎవరైతే రెసెషన్ పీరియడ్ యూఎస్లో జరుగుతున్నప్పటికీ కూడా ఈ తులారాశి వాళ్ళకి ఎలక్ట్రానిక్స్ రంగం కలిసి వస్తుంది. సాఫ్ట్వేర్ వ్యాపారాలు ఇవన్నీ కూడా నిర్మోహటంగా స్టార్ట్ చేసుకోవచ్చు. అదేవిధంగా స్వీట్ షాపులు, పాల బిజినెస్లు, లిక్విడ్ బిజినెస్లు, కూల్ డ్రింక్ షాపులు ఇలాంటివన్నీ కూడా వీళ్ళు స్టార్ట్ చేసుకోవచ్చమ్మా.
అలాగే గురుగారు, మరి ఈ వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది అని అంటారు? కోర్టు సమస్యలతో బాధపడుతున్న వారు కావచ్చు, ఇటు వివాహం కాకుండా అలాగే సంతానం లేకుండా బాధపడుతున్న వారికి కావచ్చు, ఎలా ఉండబోతుంది?
ఈ వృశ్చిక రాశి వారికి సంతానం కొంచెం వెయిట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ తర్వాత వివాహం కానటువంటి వాళ్ళకి వివాహాలు అవుతాయి. కాబట్టి అంటే సంతానం పుట్టదని కాదు, ఒక హండ్రెడ్ మందిలో ఒక టెన్ మెంబర్స్కి మనకి వీళ్ళకి పుట్టడానికి అవకాశాలు ఉంటాయి. అంటే కోట్లాది మందికి మనం కామన్ ప్లాట్ఫామ్ మీద మనం చెప్పేటటువంటిది కాబట్టి మనం వ్యక్తిగత జాతకాన్ని కూడా చూడాల్సినటువంటి అవసరం ఉంది. అప్పుడే అక్యురేట్గా మనము డెఫినెట్గా మనము ప్రెడిక్ట్ చేయగలుగుతాం అన్నమాట. అయినప్పటికీ కూడా ఇప్పుడు సమ్మర్ సీజన్లో ఎక్కువ ఎండలు వస్తాయని ఎలా చెప్తామో అలాగే ఈ గ్రహచారాన్ని బట్టి గోచార రీత్యా నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు మనం అసెస్ చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ తులారాశి వారి అందరికీ కూడా అన్ని రంగాలలోనూ కూడా చాలా బాగుందమ్మా.
మరి వీరికి ఆరోగ్య పరంగా ఎలా ఉండబోతుంది?
వృశ్చిక రాశి వారికి మా ఆరోగ్యపరంగా బోన్స్ డెఫిషియన్సీ అంటే శని బాగోకపోతే ఎవరికైనా ఆ రాశులకి మోకాళ్ళ నొప్పులు ఇవన్నీ వస్తాయన్నమాట, అర్ధాష్టమ శని కాబట్టి. అదేవిధంగా ఈ యొక్క పంచమ స్థితిగతుడైనటువంటి రాహు ఉన్నాడు. ఆ రాహు ఏం చేస్తాడంటే మొండితనాన్ని పెంచుతాడు. కాబట్టి మనము పిల్లలు కూడా చాలా మొండిగా మొండి వైఖరితో వీళ్ళు చేయడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనము క్యా ఎక్కువ పాలు తీసుకొని ఎక్కువ కాల్షియం డెఫిషియన్సీని నివారించుకుంటే మనం ఈ నీ రిప్లేస్మెంట్ ఈ ఈ యాక్టివిటీస్ నుంచి, ఆ మెడికేషన్ నుంచి వీళ్ళు బయటపడడం జరుగుతుందమ్మా.
మరి ఈ సంక్రాంతి సమయంలో వాళ్ళు పాటించాల్సిన నియమాల గురించి తెలియజేస్తారా?
ఈ సంక్రాంతి సమయంలో వీళ్ళందరూ కూడా చక్కగా నియమం అంటే మనం పెట్టుకున్నదేని అర్థం. చక్కగా భూదేవికి పూజ చేసుకోవడము, పంట లక్ష్మి ధాన్యలక్ష్మికి పూజ చేసుకోవడము, ఆ సంక్రాంతి నాలుగు రోజులు కూడా వీళ్ళు చక్కగా దీపారాధన ఇంట్లో చేసుకోవడము, కూష్మాండ దీపం రైతులకి ఫ్రీగా వస్తాయి కాబట్టి చక్కగా గుమ్మడికాయలు కోసేసి ఆ గుమ్మడికాయల్లో ఉన్నటువంటి గుంజును తీసేసి అందులో నూనె పోసి ఆ ఆవు నెయ్యి కానీ లేకపోతే ఈ నువ్వుల నూనెతో దీపారాధన చేసి ఆ నాలుగు రోజులు కూడా అఖండ దీపం పెట్టుకోవచ్చు వీళ్ళు. రెండవది ఏంటంటే వీళ్ళు గాదెల్లోకి వీళ్ళు కొత్త ధాన్యం వస్తుంది కాబట్టి ఆ ధాన్యాన్ని అక్కడ పెట్టి అమ్మవారికి పూజ చేసి చూపించుకొని ఆ ధాన్యంతోనే చక్కగా ఖీర్ నివేదన చేసి పాయసాన్నం నివేదన చేసి అమ్మవారికి చక్కగా చూపించి అది పేద ప్రజలందరికీ కూడా పంచాలి. అదేవిధంగా కొత్త ధాన్యాన్ని ఇంట్లో మనం స్వార్థపరుల్లాగా దాచుకోవడం కాదు, మనల్ని నమ్ముకున్నటువంటి ఇంటి చాకళ్ళు ఉంటారు, ఆ తర్వాత ఇంటికి సంబంధించినటువంటి బార్బర్స్ ఉంటారు, అలాగే హరిదాసులు మనకి పల్లెటూరుల్లో వస్తూ ఉంటారు. వీళ్ళందరికీ కూడా కొత్త ధాన్యాన్ని పంచాల్సినటువంటి అవసరం ఉందమ్మా. ఈ విధంగా కనుక చేస్తే చంద్ర దోషం పోతుంది. బియ్యం దానం చేయడం వల్ల వాళ్ళకి కూడా మనస్సు అంతా కూడా ప్రశాంతంగా ఉంటుందమ్మా.
మరి ఈ రాశి వారు పాటించాల్సిన పరిహారాలు ఏంటంటారు?
పరిహారాలు ఈ శనికి జపం, శని స్తోత్రాలు, శనికి కిలోంపావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్ని పేద బ్రాహ్మణులకి ఇచ్చి దానం చేయాలా. అదేవిధంగా శనివారం నాడు చక్కగా ఆంజనేయ స్వామి వారికి, శ్రీ వెంకటేశ్వర స్వామి వారికి ఇంట్లో పూజలు చేసుకోవాలి. ఇంకా ఓపిక ఉంటే కనుక రాహు పంచమ స్థితిగతుడై ఉండడం వల్ల రాహు జపం, రాహు స్తోత్రాలు చేసుకొని ఇంట్లో శ్రీ కనకదుర్గమ్మ తల్లి యొక్క పాదపద్మాల కుంకుమార్చన చేసుకోవాలా. అదేవిధంగా విజయవాడ వెళ్ళి విజయవాడ బెజవాడ కనకదుర్గమ్మ తల్లి దర్శనం చేసుకోవచ్చమ్మా.
అలాగే గురువు గారు, ఆ వృశ్చిక రాశి వారికి ఏ జనవరి నెలలో ఎలా ఉండబోతుంది, అలాగే సంక్రాంతి సమయంలో పాటించాల్సిన నియమాల గురించి కానీ వారు చేయవలసిన పరిహారాల గురించి కానీ చాలా చక్కగా వివరించారు గురువు గారు. ధన్యవాదాలు.
Welcome అమ్మ.